హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం food అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. autism పిల్లల మీద food ఎఫెక్ట్ చాలా వరకు ఉంటుందా లేదా అనేది పేరెంట్స్ ఎప్పుడు కూర్చొని మాట్లాడుకుంటూనే ఉంటాము. అది నిజంగా ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అనేది ఇప్పుడు డిస్కషన్ చేద్దాము. విషయం ఏంటి అంటే, నేను కేవలం నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ మాత్రమే చెప్తున్నాను. కార్తిక్తో నాకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎదురయ్యాయి అన్న విషయమే నేను చెప్తాను. అయితే ఈ ఫైవ్ foods అనేవి ఉంటాయండి. ఈ ఫైవ్ foods మనం అవాయిడ్ చేసాము అంటే డెఫినెట్గా అని చెప్పలేను, కానీ ఆల్మోస్ట్ చాలా వరకు మన autism ఉన్న పిల్లల్ని నార్మల్ స్టేజ్కి అయితే తీసుకొచ్చుకోగలమని నా ఫీలింగ్. ఎలాగా అంటే, ఫస్ట్ food వచ్చేసి మైదా అండి. మైదా వచ్చేసి ఎంత ఎఫెక్ట్ అవుతుంది అంటే బాడీ బట్ అది మైదా అనే పదార్థం లేకుండా చాలా ఐటమ్స్ అసలు మార్కెట్లో దొరకడమే లేదు. ఇన్ఫ్యాక్ట్ ఏంటి, వాటికి సంబంధించినవి ఏమేం food బయట తయారవుతుంది అంటే నాకు తెలిసినంత వరకు బ్రెడ్ అవ్వచ్చు, పిజ్జాస్ అవ్వచ్చు, బర్గర్స్ అవ్వచ్చు, biscuits, especially biscuits, refine refine wheat flour అంటారు. మీరు బిస్కెట్స్ అనగానే ఒక టాపిక్ వస్తుందండి ఇక్కడ. మా బాబుకి సాల్ట్ బిస్కెట్స్ మాత్రమే తింటాడు, మా బాబు క్రీమ్ బిస్కెట్ తింటాడు, క్రీమ్ తినేసి రిమైనింగ్ వదిలేస్తాడు, క్రీమ్ బిస్కెట్స్ పెట్టొచ్చా? ఒకరోజు ఒక వీడియోలో కూడా చూశాను, ఒక డాక్టర్ గారు చెప్తున్నారు బిస్కెట్ అంటే should be avoided అని చెప్పారు. అందులో టైప్స్ ఇంకేమైనా టైప్స్ ఉన్నాయా, క్రీమ్ బిస్కెట్ తినొచ్చా లేకపోతే సాల్ట్ బిస్కెట్ తినొచ్చా, అసలు క్రీమ్ లేని బిస్కెట్ తినొచ్చా అనే డిస్కషన్సే వద్దండి. అసలు బిస్కెట్ అంటేనే అది హార్మ్ఫుల్ టు పేరెంట్స్, అంటే పేరెంట్స్ అంటే పెద్దవాళ్ళకి కూడా హార్మ్ఫుల్లే బిస్కెట్ అనే పదార్థము. ఎస్పెషల్లీ అసలు ఇంకా autistic kids కి అయితే అస్సలు పెట్టొద్దు. మనం ఏంటంటే సింపుల్గా అయిపోయే food అని చెప్పేసి తెలియక చాలామంది పెడుతూ ఉంటారు. ప్లీజ్ బిస్కెట్స్ అనేవి కంపల్సరిగా అవాయిడ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఒక food ఇచ్చేస్తే కడుపు నిండుతుంది కదా వాటర్ తాగేశాక అనిపిస్తుంది, కానీ అది లోపలికి వెళ్ళి చాలా ప్రభావం చేస్తుంది. ఇంకా నూడిల్స్ కానీ బయట దొరికే నూడిల్స్ ఏది కూడా వద్దు, మైదాతోనే తయారు చేస్తారు అది కూడా. పాస్తా, బర్గర్, ఇంకా చెప్పాను కదా రస్క్ కానీ బ్రెడ్ కానీ అవన్నీ కూడా the refine wheat flour అనే చెప్తారండి. కానీ మార్కెట్లో దొరికేవి ఏవి కూడా autistic kids కి అయితే పెట్టనే వద్దు, వాటి వల్ల చాలా ప్రభావం అవుతారు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ మేము కూడా తెలియక చాలాసార్లు పెట్టి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను, కార్తిక్ ఫస్ట్లో టూ ఇయర్స్ బాబు అప్పుడు తెలియక మేము బిస్కెట్స్ బాగా తినేవాడు. అప్పుడు నైట్ కంపల్సరీగా కార్తిక్ టూ థర్టీకి ఎగ్జాక్ట్గా ఎవరో లేపినట్టే లేచి ఏడ్చేవాడు. ఎప్పుడైతే బిస్కెట్స్ అవాయిడ్ చేసామో అప్పటి నుంచి మాత్రమే కార్తిక్ మంచిగా నిద్రపోవడం స్టార్ట్ స్టార్ట్ అయింది. ఇకపోతే sugary sugar items sugar items అంటేనే ఇక అది ఏది అయినా ఇంక్లూడ్ చేయొచ్చు చేసుకోవచ్చండి. Sugar items in the sense ఎలా అంటే కేవలం షుగర్ ఉన్న ప్రోడక్ట్ మాత్రమే కాదు, లేకపోతే షుగర్ తింటేనే కాదు, షుగర్ అంటే స్వీట్స్ కూడా షుగర్తోనే చేస్తాం. షుగరీ డ్రింక్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్ కావచ్చు, ఇంకా షుగర్ ఐటమ్స్ చాక్లెట్స్ కావచ్చు, స్వీట్స్ ఇంట్లో తయారు చేసినవైనా సరే ఫస్ట్లో అయితే బెల్లంతో చేసినవి పెట్టొచ్చు అనేవాళ్ళు. కానీ ఇప్పుడిప్పుడైతే బెల్లం కూడా ఎంతవరకు నిజంగా ఒరిజినల్ వస్తుంది అన్నది తెలీదు. సో ఇప్పుడైతే ఏ థెరపిస్ట్ని అడిగినా కానీ లేకపోతే ఏ డాక్టర్ని అడిగినా కానీ హనీతో సహా హనీ కానీ బ్రెడ్ బెల్లం కానీ షుగర్ కానీ మూడు అవాయిడ్ చేయమనే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ షుగర్ ఐటమ్స్తోనే మనం చాక్లెట్స్ కూడా అవాయిడ్ చేయాలండి కంపల్సరీగా. ఇక థర్డ్ పార్ట్ వచ్చేసి డైరీ ప్రొడక్ట్స్. డైరీ అంటే పాలు. చాలామంది తెలియక ఇప్పటికీ అంటే ఎయిట్ నైన్ ఇయర్స్ వచ్చాక కూడా పిల్లలకి తెలియక, లేకపోతే చిన్న పిల్లలకైనా చాలామంది ఇంకా వాడు ఏం తినట్లేదు, నేను పేరెంట్స్ని చూస్తున్నాను, తన వాళ్ళకి చెప్తున్నాను. రీసెంట్గా కొన్ని కొన్ని కండిషన్స్ వింటుంటే చాలా భయమేస్తుంది. పిల్లలకి తెలియకుండా ఇల్లు విడిచిపెట్టి కూడా వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు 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 చేస్తున్న పని ఏంటి అంటే థెరపీ కూడా ఇప్పిస్తున్నారు, అయినా కానీ పిల్లల్లో ఎందుకు మార్పు రావట్లేదు అంటే కేవలం వాళ్ళు ఇచ్చే food ఐటమ్స్ వల్లే. నాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఫూ బాబుకి రెగ్యులర్గా బాబు త్రీ టైమ్స్ పాలు తాగుతాడంట, చాలా ఇష్టంగా తాగుతాడు కదా అని చెప్పేసి పాలు ఇస్తున్నారు. బాబు అయితే వాళ్ళకి చెప్పకుండా వేరే ఇంటికి వెళ్ళిపోయాడు, ఇంటికి కూడా కాదు బయటికి వెళ్ళిపోయాడు. ఒక ఫోర్ అవర్స్ వరకు బాబు కనిపించలేదండి. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు, ఎందుకు అంటే అది మార్నింగ్ టైం అయిపోయింది. సో నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఫూ పాలు ఏమేమి తినిపిస్తారు అని అడిగిన తర్వాత పాలు అని చెప్పారు. పాలు ఫస్ట్ అవాయిడ్ చేయండి, ఏమి అనుకోవద్దు. కొంతమందికి కొంతమందికి కొన్ని విషయాలు పడక పడవచ్చు పడకపోవచ్చు తెలియదు మనం. ఆ అబ్బాయి పాలు మానేసిన తర్వాత మంచిగా తయారయ్యాడు. ఇది ఒక ఎక్స్పీరియన్స్ నా లైఫ్లోని. అయితే ఎవరైతే బాబుని తీసుకొని వచ్చారో అతనికి మాత్రం చాలా thank you. అతను చాలా ఓపికగా ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ కూడా వెయిట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పే వరకు ఆయన వీధులన్నీ తిరుగుతూనే ఉన్నాడు. నిజంగా అలాంటి వాళ్ళు చాలా thanks అండి, చాలా గ్రేట్ కూడా, thank you so much. అయితే food వచ్చే ఇంకా పాలు అని సంబంధించిన వాటిల్లోనే వస్తుంది పెరుగు కూడా. ఇంకా గీ అయితే కనుక హోమ్ మేడ్ చేసింది అయితే తినిపించవచ్చు అని కొంతమంది చెప్తున్నారండి, డాక్టర్స్ కానీ థెరపిస్టులు కానీ. అది కూడా హోమ్ మేడ్, కేవలం మీరు మీకు తెలిసిన వాళ్ళ దగ్గర, అంటే ఎవరైతే కరెక్ట్గా గేదె పాలే వస్తున్నాయి మీకు, ప్యాకెట్ పాలు కాదు అని తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా ప్రిపేర్ చేసుకొని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసి వెన్న కానీ దాని నుంచి తీసిన వెన్నని నెయ్యిని ఇంట్లోనే చేసుకుంటే కనుక పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వచ్చు, బలం అంటాం కదా మనం, అలాంటిదైతేనే ఇవ్వండి. బయట నుంచి ఇచ్చేదైతే అసలే ఇవ్వద్దు.
ఇంకా చీజ్ కానీ బటర్ కానీ బయట చాలా దొరుకుతాయి మార్కెట్లో మనకి, చీజ్ స్లైసెస్ అని అవని ఇవని, ప్లీజ్ అవన్నీ అవాయిడ్ చేయండి. ఇంకా ప్యాకెట్ food అండి, ఈరోజు మారుమూల గ్రామాల్లో కూడా ఎటువంటి పల్లెటూరులో కూడా మనకి బాగా అవైలబిలిటీగా ఉండేది ఏంటి అంటే ప్యాకెట్ food. ఆ ప్యాకెట్ food అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయమనే చెప్తాను నేను. లైక్ పేర్లు అయితే మీకు చాలామందికి అన్ని విషయాలు తెలుసు, దానిలో చాలా పదార్థాలు యూజ్ చేస్తారు, అందులో అది అదంతా ప్రాసెస్డ్ ఫుడ్డే అవుతుంది. ఎలాగా అంటే అందులో కలరింగ్ ఏజెంట్స్ యూజ్ చేస్తారు, అవి నిల్వ ఉండడానికి దానికి ఏదో రెగ్యులేటర్, యాసిడిటీ రెగ్యులేటర్స్ అని, ఇంకా ఆ పద ఆ పదాలు అయితే మనకి తెలియదు, నోరు కూడా తిరగవు కొన్ని కొన్ని పదాలు తెలుసుకోవడానికి. ప్లీజ్ అవాయిడ్ చేయండి ప్యాకెట్ food కూడా, అస్సలు వద్దంటే వద్దు అనే నేను చెప్తాను. ఇంకా ప్రాసెస్డ్ food, ప్రాసెస్డ్ food అంటే మనం జస్ట్ బయట మార్కెట్లో కొన్ని ఐటమ్స్ దొరుకుతాయి మనకి, like upma ready ready to eat అని చెప్పేసి అట్లాగా ఏదో ఒకటి బయట చాలా దొరుకుతాయండి. జస్ట్ మనం అప్పుడే పొయ్యి మీద పెట్టేసి తినేసేలాగా ఉంటాయి. అలాంటివి కూడా కంపల్సరీగా అవాయిడ్ చేయమని నేను చెప్తాను. ఏది చేసినా కూడా హోమ్ మేడ్ చేయాలి, చేసి పిల్లలకి పెట్టేలాగా చూడండి. అప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మీరు కంపల్సరీగా ఈ food ఐటమ్స్ అన్నీ జాగ్రత్తగా చేస్తారని చెప్పేసి ఇంట్లో కనుక చేసి పిల్లలకి పెట్టేస్తే కంపల్సరీగా వాళ్ళు నార్మల్ స్టేజ్కి వస్తారు. మన చేతులతో మన పిల్లల్ని ఎప్పుడూ పాడు చేయం కదండి. ఈ విషయాలు తెలియక చాలామంది చేస్తూనే ఉన్నారు. దయచేసి అందరికీ ఎవరైనా ఈ ప్రాబ్లం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఈ ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు నిజంగా అయితే, తెలియక ఇప్పటికీ బిస్కెట్స్ ఇస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ పాలు ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని ఐటమ్స్ అయితే మనం కంపల్సరీగా అవాయిడ్ చేయాల్సిందే. బయట బయట ఉన్న ప్రపంచంలో మనం అన్నీ అవాయిడ్ చేయలేము, కానీ కంపల్సరీగా అస్సలు పెట్టకుండా ఉండాల్సిన పదార్థాలు అంటే ఇవే అండి. కార్తీక్కి మేము ఏమేం పెడుతున్నాము, ఏమేం పెట్టట్లేదు, అప్పుడప్పుడు చేసిన మిస్టేక్స్ బోలెడు ఉన్నాయి. ఆ బోలెడు కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా ఎక్స్పీరియన్స్ వల్ల ఒక్కళ్ళైనా సరే మంచిగా మారితే నాకు అదే చాలు. ఇన్నోవేటివ్గా థింక్ చేయండి, ఏ ఐటెంతో ఏం చేస్తే ఎలా బాగుంటుందో అనేది కూడా ట్రై చేయండి. నేను కూడా అలాగే ట్రై చేస్తున్నాను. లైక్ ఇప్పుడు మనం మైదాతోనే నూడిల్స్ చేయగలమా, కార్తిక్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం, మైదా పిండితోనే నూడిల్స్ చేయగలమా అని చెప్పి నేను ఎప్పుడూ ఆలోచించేదాన్ని. తర్వాత నాకు వచ్చిన ఐడియా ఏంటి అంటే జొన్న పిండితో ఎందుకు ట్రై చేయకూడదు, రాగి పిండితో ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. ఆ వీడియోస్ కూడా నేను మళ్ళీ ఇంకొకసారి చేసినప్పుడు డెఫినెట్గా వీడియోస్ చేస్తాను, మీరు కూడా అలాంటివి చేద్దరు. మనం మన పిల్లల కోసం మనమే ఎంతో ఇన్నోవేటివ్గా స్టార్ట్ చేసి మంచిగా అనిపిస్తుంది మనకు కూడా. స్వీట్ స్వీట్ బదులు మాత్రం ఏదైనా ఉంటే డేట్స్ వా డేట్స్ వాడు వాడుకోండి, అది కూడా చాలా లిమిట్గా వాడండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.